అటు నుంచి రావాలి మరి.
అవి పోతున్నాయి.
వెళ్ళి అటు వెళ్ళమ్మా, వద్దు తినే రా, అటు వెళ్ళమ్మా.
ఇంకొద్దులే, ఇంకొద్దులే.
దా
जाना भाई।
నువ్వు ఎదరికెళ్ళు, నువ్వు ఎదరికెళ్ళు. చూసారండి, చూసారా, నేను గొర్రెలు మేపుతున్నానండి. నా బతుకు ఇలా అయిపోయిందండి. ఏం చేయను, నేను గొర్రెలు మేపుకుంటున్నాను. చూసారా, ఈ గొర్రెలే నాకు రాజ్యం అండి, ఈ గొర్రెలే నా ప్రాణం. ఒక్కొక్క గొర్రె పదిహేను వేలండి. ఓకే, మరి నేనండి ఎండనక వాననక తప్పనిసరిగా ఇలా గొర్రెలు నీళ్ళు తాగండమ్మా, వెళ్ళిపోయి నీళ్ళు తాగండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు నీళ్ళు తాగండి. చూసారు కదండి, చూసారు కదా మా గొర్రెలు. అబ్బా ఆగమంటే ఆగినాయి. చూసారా, నేను నిలబడమంటే నిలబడ్డాయండి. నేను ఇక్కడ నుంచోమన్నానండి, చూసారా నుంచున్నాయి. అయ్య బాబు, అదేం పొడవదు కదా. సరేనండి, హాయ్ అండి. వీటిలన్నింటినీ కూడా ఆయురారోగ్యాల్లో దేవుడు చల్లగా చూడాలి, అతను కూడా చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒరే పిచ్చుడు, ఇంకో కొంచెం ఎదరికెళ్ళరా. చూసారు కదండి, ఇవన్నీ నా గొర్రెలు, ఇవన్నీ నా ప్రాణం. లక్షలు సంపాదించున్నానండి నేను, లక్షలు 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 సంపాదించున్నాను.
పైసలు రెండు బిల్డింగ్లు కట్టింది.
అలాగే నేను కూడా ఆంధ్ర జగన్ ఇచ్చిన ఇల్లు కడుతున్నానండి. జగన్ ఇచ్చిన ఇల్లు కడుతున్నానంటే మీరు ఆలోచించండి. నేను ఆగమంటే ఆగమంటే ఆగినాయండి.
ఎవరి కష్టం వాళ్ళది.
చెలే జాయింగే, చెలే జాయింగే, ఓకే చెలే జాయింగే. నువ్వు ఉన్నావు, అవి చెప్పిన మాటలన్నా చూడు, ఆగమనే ఆగిపోయింది.
ఆప కొంచెం చెప్పిద్ది ఇంకా సోది.
ఏ ఇగో చూడండి, చెలే జాయింగే మేస్తానండి,
చెల్లె జంగ
మమ్మల్ని ఆగమంటున్నాడు.
అట్ట కాదురా తీసేది, ఇట్ట తీయాలి కనకమ్మ, అప్పుడు అందంగా కనిపించిద్ది.
చూసారా, చూసారా, చెలే జాయింగే అన్నాను, వెళ్ళిపోతున్నాయి.
నువ్వు బొమ్మంటే పోతున్నాయా
వెళ్ళిపోండి, వెళ్ళిపోదు. చెలే జాయింగే అన్నాను, ఇప్పుడు దాకా మాట్లాడాను కదా, అంతే. వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి అమ్మా.
అన్న? ఏమన్నా కూడా తీస్తావు అన్న కూలీ అన్న ఒక ఐదు వందలు.
నా నా మేకలు ఇవి.
నీ మేకలా?
మరి ఏమనుకుంటున్నావు, ఎక్కడ ఆగిందంటే కారు. అయ్యయ్యో, అది సెక్స్ చేసేస్తుంది అక్కడ. అమ్మోయ్,
ఏందో ఈ మాటలు ఏందో నువ్వు.
ఏ కళ్ళు ఆంటలేదు, అది చూడట్లేదు నువ్వు.
ఏది కింద
ఏ ఎక్కింది ఇప్పుడు. అదిగో అదిగో అదిగో, ఎక్కలేదా?
కొట్టుకో కొట్టు.
అదిగో చూడు, అదిగో ఒకసారి అటు తిప్పు.
ప్రేమతో ఎక్కుతున్నాయి ఒకళ్ళ మీద ఒకళ్ళు. ప్రేమతో ఎక్కుతున్నాయి అంటే
నువ్వు ప్రేమతోటనే ఎక్కుతావు రేపు పెళ్ళం మీద. దా నాటకం ఆడకు.
ప్రేమతో ఎక్కుతున్నాయి కనకమ్మాయి. ప్రేమ అది.
చా మరి ప్రేమే, ప్రేమే పెళ్ళి.
మనుషుల్లో ప్రేమ ఎట్లుంటుందో వాటిల్లో ప్రేమ అట్లా ఉంటుంది.
అలాగే నేను చెప్తున్నాను, ప్రేమ ఏం చెప్తున్నాను పిచ్చోడా.
పదా హైట్రా
ఏం లేదు, మేము మాకు బీడీలు ఖైనీలు లేవు కదా,
దా
అవి తీసుకుందామని మేము వచ్చింది.
పద. సిగ్గేస్తుంది నిన్ను చూస్తే సిగ్గేస్తుంది, చూడలేని చూడలేని సిగ్గేస్తుంది. వా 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 వా.
కనకమ్మ, ఎందుకు కనకమ్మ, కనకమ్మ ఎందుకు కనకమ్మ లిఫ్ట్ అడుగుతున్నావు ఎందుకు కనకమ్మ?
ఎందుకు మళ్ళీ ముక్కు మీద కూడా వచ్చిందేంటి? అయ్య బాబు నీకు పెళ్లి చేసేయాలి అమ్మోయ్, అందుకే అలా వస్తున్నాయి అమ్మోయ్.
ఎందుకు పెళ్ళి కాలేదుగా అందుకు పింపుల్స్ వస్తున్నాయి.
నాకు అర్థమైపోయింది. ఇది ఒక యాక్షన్ చూసా. పెళ్ళి కాదు పింపుల్స్ వస్తాయా? వేడి ఎక్కువయ్యి పీకిల దగ్గర తినేసి పదింటి వరకు పడుకుంటే పింపుల్స్ వస్తాయి.
ఎంత బాగా చెప్పినావు కనకమ్మ. అసలు నిన్ను అడగాలి కనకమ్మ ఎవరన్నా ఏదన్నా క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే.
అవును, నన్నే అడగాలి.
ఒకసారి ఆ పొలంలో దూకుతా ఉన్నాడు.
ఏ పొలంలో దిగుతావు?
ఆ పొలంలోకి ఆ ముళ్ళ కంప తీ తీస్తే దారి దొరుకుద్ది.
ఏది ఎక్కడ దారి ఉంది దొరుకుతుంది? నువ్వు నువ్వు తీయి, అప్పుడు నేను దిగుతాను.
దా నేను తీస్తాను. నడు నడు నడు.
తీయి. నేను పరిగెట్టి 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 అక్కడ పెడతాను, తీయి.
ఎక్కడ పక్కకు రా, హారన్ కొడతాడు బండి అతను.
ఏ అసలు నువ్వు ఎదరికి వెళ్ళిపో, నువ్వు ఎదరికి వెళ్ళిపో, నడు, నువ్వు ఎదరికి వెళ్ళిపో.
ఎక్కడ పరిగెడతావు? ఎప్పుడు పరిగెత్తనమేనా?
ఏదో ఒకటి తీయాలి కదా సరదాగానే.
దా. అరే బండి వేసుకొని రారా నువ్వు.
అమ్మా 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 అమ్మా
ఏమైంది ఏమైంది?
అమ్మా, కళ్ళు కళ్ళు తిరిగిపోయి నాయన.
కళ్ళ ఇంకా కాళ్ళు అనుకున్నా నేను.
ఎవరు? అయ్యో కాపాడండి అమ్మో, కాపాడండి అమ్మో, అయ్యో
నిజంగానే బండి ఆపుతారు చూడు ఇప్పుడు.
అయ్యో పడిపోయానమ్ము, పడిపోయానమ్ము.
పాప ఆయన నిజమే అనుకొని ఏమైందమ్మా అని అడుగుతుండు.
ఈ యాక్టింగ్ చేస్తున్నానండి అమ్మో.
యాక్టింగ్ చేయకి నిజమే అనుకుంటారు పల్లెటూరు వాళ్ళు కాదు. లెగు లెగు, కారు వస్తుంది లెగు. దా కారు కారు వస్తుంది కనకమ్మా.
అయ్యో
దా.
అమ్మ,
అయ్యా వాళ్ళందరూ అంతే చెప్తారు.
బండి లేదు ఎలా పడిపోయాను అనుకుంటారు వాళ్ళు.
అవును కాదు, ఏమైంది నిజానే?
ఎదవేక్షన్ కాకపోతే ఎలాగా? నేను ఏదో మీరు మీరు నవ్వుతారు, కొంచెం కొంచెం కొత్త కొత్త కండెట్లు ఉంటాయని చేస్తున్నానండి.
ఏం నువ్వు చేస్తున్నావు ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదుగా.
మళ్ళీ మీరు కూడా పెట్టండి.
అయ్యో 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 కనకమ్మో బండి వేసుకొని రా. ఇంకా వాడు మొయ్యలే మొయ్యలేడు నిన్ను. వాడు మొయ్యలేడంటే దా
నేను వదిలేసి వెళ్ళిపోతాం. నడు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి,
నువ్వు సరిగ్గా నడుస్తారా? బాయ్.
బాయ్. అదిగో కుక్కలు ఉన్నాయి కరుస్తాయి, బౌ అంటుంది అది. అదిగో
అయ్య బాబు, ఏంటి మీరు దొంగలు వస్తే పడిపోతే చచ్చిపోతారు, దెబ్బేస్తారు. ఇంట్లో ఏముంటాయి?
ఎందుకు దొబ్బేస్తారు?
రెండు బళ్ళు వచ్చినట్టు దెబ్బేస్తారు.
దొబ్బరు, ఏం దొబ్బరు. దా ఎక్కు.
ఎక్కు నువ్వు. చాలా మన కదా.
కూర్చున్నావా?
ఎవరు రాలేదంటారు?
నిన్నే
కనిపించకుండా పెట్టుకుంటే అంతే.
పట్టుకున్నావు గట్టిగా పట్టుకో.
సెల్ఫీ అదేనా?
నొక్కలే అవి కెత్త మినిట్ వా.
ఓకే
అదే అవి అవి సాత్ సాత్ అది వైఎస్ఆర్. ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి వచ్చిండు అప్పుడెప్పుడో చిన్నప్పుడు, నేను ఇప్పుడు కాదు,
ఓ చిన్నప్పుడు కాదు చెప్తాం పోయ్.
చిన్నప్పుడు కదా మరి నేను చెప్పేది.
గుట్టల మీది పప్పు పప్పు వస్తుంది. పోనీ
ఆగు, ఆటోలు వస్తున్నాయి పోనీ అంటే అట్లా పోనిచ్చేది.
ఎక్కడికి ఎక్కడ వస్తారు? ఓ నడుస్తున్నారు.